హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నటుడు చైతన్యరావు 30 వెడ్స్ 21 సిరీస్తో పాపులర్ అయిన తర్వాత వకీల్ సాబ్ షూటింగ్లో ఎదుర్కొన్న చేదు అనుభవాన్ని వెల్లడించారు. పవన్ కళ్యాణ్ సినిమాలో చేసిన చిన్న పాత్రకు కనీస గౌరవం లభించలేదని, జూనియర్ ఆర్టిస్ట్లా చూశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. పెద్ద సినిమాల షూటింగ్ సమయంలో చాలా బిజీబిజీగా ఉంటుంది. చిన్న నటులు, మీడియం నటులు పెద్ద సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేస్తే వారిని కూడా ఎక్కువగా పట్టించుకోరు. తాజాగా నటుడు చైతన్యరావు వకీల్ సాబ్ సినిమా షూటింగ్లో తాను ఫేస్ చేసిన ఇబ్బందిని ఓ ఇంటర్వ్యూలో తెలిపాడు. చైతన్యరావు ఎప్పట్నుంచో సినిమాలు చేస్తున్నా 30 వెడ్స్ 21 సిరీస్తో బాగా ఫేమస్ అయ్యాడు. ఆ సిరీస్ తర్వాత వరుసగా సినిమాలు చేస్తున్నాడు. హీరోగా, విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సినిమాలు చేస్తూ వెళ్తున్నాడు. ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చైతన్యరావు మాట్లాడుతూ, వకీల్ సాబ్ సినిమాలో ఒక చిన్న రోల్ చేశాను. అది ఒక్కరోజే షూటింగ్. నాకు కాల్ వచ్చింది ఒక పాత్ర ఉందని. పవన్ కళ్యాణ్ గారి సినిమా అని నేను వెళ్లాను. ఆయన సినిమాలో ఒక్క సీన్ చేసినా చాలు అనుకున్నాను. అప్పటికే నేను కొన్ని సినిమాలు చేశాను. పెద్ద పాత్రలే చేశాను. గుర్తింపు ఉంది. అక్కడికి వెళ్లిన తర్వాత ట్రీట్మెంట్ చాలా బ్యాడ్గా ఉంది. కనీసం రెస్పెక్ట్ లేదు. నన్ను కూడా అందరూ Junior Artist లాగే చూశారు. నన్ను కొంతమంది మధ్యలో నిలబెట్టి సీరియస్గా చూడాలి అన్నారు. ఉదయం నుంచి అలాగే ఉంటే సాయంత్రానికి కెమెరా మా దగ్గరికి వచ్చింది. చిన్న బ్రేక్ వచ్చింది. నాకు చాలా ఏడుపు వచ్చింది. ఏంటి ఇది, ఎందుకు ఒప్పుకున్నాను, ఒక్క డైలాగ్ అన్నా ఉంటుంది అనుకున్నా, కానీ అది కూడా లేదు. ట్రీట్మెంట్ కూడా బ్యాడ్గా ఉంది అని నేను వెళ్ళిపోయాను. దానికోసం కార్లో వెళ్ళానా అని అనుకున్నాను. అసలు డైరెక్టర్కి నేను ఉన్నాను అని కూడా తెలీదు. నేను వెళ్లి కార్లో కూర్చుని ఏడ్చాను. వెళ్ళిపోతుంటే ఆ సీన్స్లోనే ఉన్న Krishna Chaitanya కాల్ చేస్తే నాకు ఇలా ఉంది అని చెప్పి వెళ్ళిపోతున్నాను అన్నాను. అక్కడ ఒక కో డైరెక్టర్ ఈ అబ్బాయి ఎక్కడ అని నన్ను వెతికాడు. అప్పటికే నేను బయటకు వెళ్ళిపోయాను. Krishna Chaitanya మళ్లీ ఫోన్ చేసి నీకోసం వెతుకుతున్నారు రా అని చెప్తే నేను వద్దులే అనుకున్నా. కానీ చైతన్య బాగోదు అని గట్టిగా చెప్పి రమ్మనడంతో వెళ్లాను. అప్పుడు వెళ్ళాక నాకు క్లోజ్లో ఒక డైలాగ్ పెట్టారు. సినిమాలో నాకు ఆ క్లోజ్ డైలాగ్ పడింది. ఆ రోజు డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా 200 మందితో లైన్లో నిల్చొని డబ్బులు తీసుకున్నాను. అది నాకు చాలా బాధ వేసింది. ఇప్పటికి మా friends highest paid junior artist అని సరదాగా అంటారు. కానీ ఆ సినిమాతో నాకు పెద్ద సినిమా పవర్ తెలిసింది. ఆ ఒక్క క్లోజ్ డైలాగ్ వల్ల వకీల్ సాబ్ రిలీజ్ అయ్యాక నాకు చాలా ఫోన్స్ వచ్చాయి. అప్పటివరకు ఎన్ని చేసినా రాలేదు అని తెలిపాడు. చైతన్యరావు అనుభవం సినిమా పరిశ్రమలో చిన్న పాత్రలు చేసేవారికి ఎదురయ్యే సవాళ్లను తెలియజేస్తుంది. గుర్తింపు ఉన్న నటుల పట్ల కూడా కొన్నిసార్లు ఇలాంటి తీరు ఉంటుందని ఆయన వ్యాఖ్యలు స్పష్టం చేస్తున్నాయి. ఈ వీడియో.